హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము ఫ్రంట్ వచ్చేసి ఇలాగ ప్రిన్సెస్ కటింగ్ అండి. పర్ఫెక్ట్ ఫిట్ తోటి అయితే వస్తుంది. ఇలాగా బ్యాక్ వచ్చేసి boat neck ఈ షేప్ అయితే ఇచ్చాను, పైపింగ్ తోటి అయితే స్టిచ్ చేశాను. అలానే బ్యాక్ ఓపెన్ వస్తుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తాను. నేనైతే వెళ్ళి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను చూడండి. బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్పక్క అంటున్నారు కదా, ఈసారి అయితే కంపల్సరీ చూపిస్తానండి. ఇది మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇలా ఓపెన్స్ అనేది మన వైపు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ కారెంజ్ అనేది తీసుకోకూడదండి, ఎందుకంటే మనకి లాగి పెట్టినట్టు ఉంటుంది క్లాత్. దానికోసం అయితే ఇలాగ ఎల్ స్కేల్ పెట్టుకుని ఇటు కోరంచ్ని అలానే కిందన క్రాస్ని ఒకేసారి మనం ఇలాగా కట్ చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఈ ఎల్ స్కేల్ అనేది యూజ్ చేయండి, కొత్త వాళ్ళకి బాగా వస్తాయి క్రాస్లు అనేది. చూసారు కదా, నేను ఒకేసారి ఇలాగ క్రాస్లు అనేది కిందన అలానే పైన కోరంచు కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇది కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, మనం లెంత్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 13 ఇంచులు వచ్చింది, దానికి నేను 3/4 ఇంచు యాడ్ చేసుకున్నాను. అంటే పైన హాఫ్ ఇంచు కింద పావు ఇంచు కలిపి 3/4 ఇంచు యాడ్ చేసుకున్నాను. హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఇలా పావు ఇంచు అనేది ముందే మనం మార్క్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, నేను మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మనకి షోల్డర్ అనేది 14 ఇంచులు ఉందండి వీళ్ళ బాడీ మీద తీసుకుంటే. దీన్ని మనం సగం చేసుకోవాలి. boat neck ఎప్పుడు కూడా ఇలాగ ఫుల్ షోల్డర్ తీసుకుని దాన్ని ఆఫ్ చేసుకుంటాం, తెలిసిందే కదా. వీళ్ళదైతే 7 ఇంచెస్ వచ్చింది. ఈ 7 ఇంచెస్ మనం ఇక్కడ ఖర్చు వదిలేసుకొని, ఈ పావు ఇంచు పెట్టాం కదా, ఆ ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి ఇలా 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మీరు ఇక్కడ కూడా అదే 7 ఇంచెస్ కరెక్ట్గా రావడం కోసం, క్రాస్ వెళ్ళకుండా ఉండడం కోసం ఇలా మార్క్ చేసుకోండి. కిందకి చంక డౌన్కి కూడా అదే 7 ఇంచెస్ మార్క్ చేసుకొని మనము చంక రౌండ్ కొలుచుకున్న తర్వాత చెక్ చేసుకోవాలి సరిపోతుందా లేదా అని. మ్యాక్సిమం అయితే సరిపోతుందండి. ఈ షోల్డర్ మెజర్మెంట్ అనేది ఆది blouse ఇచ్చినప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి, బాడీ మీద తీసుకోలేనప్పుడు అనేది కూడా నేను చాలా వీడియోస్లో అయితే చూపించాను. చెక్ చేయండి ఒకసారి వీడియోస్ అనేది, మీకు తెలుస్తుంది. చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ అనేది ఎలా చెక్ చేసుకోవాలో చూపించాను. ఇది వచ్చేసి ఇప్పుడు నడుము లూజ్ తీసుకుంటున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి 25.5 ఇలాగ 25.5 వచ్చిందండి. దీన్ని 4 భాగాలు చేసుకోవాలి. ఈ 4 భాగాలు మనం టేప్తో ఇలా అన్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది, కొత్త వారికి కూడా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చిన దాన్ని పాయింట్స్తో సహా ఇలా ఖర్చు దగ్గర నుంచి మాత్రమే మార్క్ చేసుకోండి. అక్కడ నుంచి 1 ఇంచ్ అనేది డాట్కి పెట్టుకోండి. అలానే 2 ఇంచెస్ ఇక్కడ ఖర్చుకు 2 ఇంచెస్ పెడుతున్నాను, మీరు 1.5 అయినా కూడా పెట్టుకోవచ్చు. డాట్కి మాత్రం కంపల్సరీ 1 ఇంచే పెట్టుకోవాలి. అలానే వీళ్ళ అప్పర్ చెస్ట్ అలానే మిడిల్ చెస్ట్ కూడా తీసుకున్నాను నేను. మనం ఎప్పుడు కూడా అప్పర్ చెస్ట్ తీసుకోవాలి, అంటే చంక కింద నుంచి చెస్ట్ అనేది కొలుచుకుంటాము, దాన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 30 వచ్చింది అప్పర్ చెస్ట్ వచ్చేసి, మిడిల్ చెస్ట్ వచ్చేసి 31. అలాంటప్పుడు మనము ఇలా పై తీసుకుంటే సరిపోతుంది, 1 ఇంచ్ తేడా కాబట్టి. అర్థమైంది కదా. ఈ 30ని ఇలాగ 4 భాగాలు చేసుకోండి, మనకి 7.5 వస్తుంది. ఇది కూడా ఇలాగ ఖర్చు దగ్గర నుంచి మాత్రమే ఇలా పెట్టుకోవాలి, 7.5 ఇలా మార్క్ చేసుకోండి. మనకి ఇక్కడికి ఇంత దగ్గరకు వచ్చేసింది, మరి కరువు ఎలా తీయాలనుకుంటారు కదా. మనం ఎలాగో boat neck కి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకుంటాం కదా, ప్రాబ్లం ఉండదు. కంపల్సరీ ఇలా boat neck మన వైపుకి హాఫ్ ఇంచ్ తీసుకున్నారనుకోండి, బ్యాక్ సైడ్ నుడతలు అనేది రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ మన వైపుకి పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరువు అనేది ఈ చెస్ట్ మార్కింగ్ దగ్గరికి ఇలా డ్రా చేసుకోండి, సరిపోతుంది.
అంతే, చాలా ఈజీగా ఉంటుందండి. ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ విడ్త్ ఎంత, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది చూద్దాం. మనకి నార్మల్గా బ్యాక్ ఫ్రంట్ కూడా బోటే అనుకోండి, మనం నెక్ విడ్త్ అనేది ఎక్కువ తీసుకోవాలి. 4 ఇంచెస్ వరకు తీసుకుని మిగిలింది షోల్డర్ తీసుకుంటాం. కానీ వీళ్ళు ఇక్కడ ఫ్రంట్ మనకి డీప్ నెక్ పెట్టమన్నారు, బ్యాక్ boat neck కదా. అలాంటప్పుడు నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి, మనకి బాగా బ్రాడ్ అవ్వకుండా ఉంటుంది ఫ్రంట్ సైడ్. మనము 3 ఇంచులు పెట్టుకోవచ్చు లేదా 3.25 పెట్టుకోవచ్చు, అంతకన్నా ఎక్కువైతే పెట్టుకోకండి, బాగా బ్రాడ్ అయిపోతుంది. చూసారు కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ డీప్ వచ్చినప్పుడు మాత్రమే. అర్థమైంది కదా మీకు? ఇలా తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇలాగ 3.25 దాకా తీసుకుంటున్నాను, మిగిలింది షోల్డర్ కింద తీసేసుకోవాలి. అర్థమైంది కదా, ఇలా వస్తుంది. ఒకవేళ మీరు రెండు boat neck అయితే ఫ్రంట్ బ్యాక్ అయితే మాత్రం 4 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ ఇదే 3.25ని ఈ ఖర్చు దగ్గర నుంచి మాత్రమే ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఖర్చు ఫస్టే ఖర్చుకు పెట్టేసుకుని చంక వైపు డౌన్ పెట్టుకుంటాం కదా, దానికోసం మార్క్ చేసుకోండి. అంటే పైన హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చు పెట్టుకోండి. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా చంక రౌండ్ కోసం హాఫ్ ఇంచ్ డౌన్ పెడతాం. నార్మల్ డీప్ నెక్ బ్లౌజెస్కి మన వైపుకి పెట్టుకుంటాం కదా, అంటే నెక్ విడ్త్ వైపు పెడతాం. కానీ దీనికి boat neck ఎప్పుడు కూడా ఇలా చంక డౌన్ వైపు హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. దీనివల్ల మనకి పైకి లేచినట్టుగా లేకుండా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది షోల్డర్ దగ్గర. ఇలా కంపల్సరీ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్న తర్వాత మనము చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. ముందే కొలుచుకున్నారంటే మీకు తేడా వస్తుంది. వీళ్ళ ఆమ్ రౌండ్ వచ్చేసి మనకి 14 ఇంచులు వచ్చిందండి. దీన్ని సగం చేసుకోండి, అంటే మనకి 7 ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు ఈ 7 ఇంచెస్ ఇక్కడ కరెక్ట్గా రావాలి అంటే ఫస్ట్ మనము ఇక్కడ కొలుచుకోకూడదు, ఎందుకంటే మనం బాడీ మీద తీసుకున్నాం కదా, కుట్టేసిన తర్వాత ఎక్కడ వస్తుంది అనేది చూసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచు ఖర్చుకు పెట్టేసుకోండి. మనకి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తుంది కదా, పైన ఈ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి, కిందన ఖర్చు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేసుకోండి, ఇలా 7 ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజు అలానే చంక రౌండ్ ఒకే చోటకు వచ్చింది కదా, అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఒకవేళ మీకు 7.5 వచ్చింది అనుకోండి చంక రౌండ్ అనేది, ఇప్పుడు మనం డౌన్ పెట్టుకోవాలి కిందకి ఒక హాఫ్ ఇంచ్. ఒకవేళ 6.5 వచ్చింది అనుకోండి, తక్కువ వచ్చింది చంక రౌండ్, అప్పుడు పైకి హాఫ్ ఇంచ్ పెట్టుకొని మళ్ళీ సేమ్ కరువు తీసుకుని మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఇలా మనం ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి చంక రౌండ్ అనేది మ్యాచ్ అయ్యే వరకు చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు 6.5 కావాలి, అలాంటప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుని మళ్ళీ కరువు తీసుకొని ఇందులోంచి ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకున్న తర్వాత చెక్ చేసుకోండి. ఇలా 6.5 వస్తుంది. మీకు ఎంత తక్కువైతే అంత హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి, ఎంత ఎక్కువ కావాలి అనుకుంటే అంత కిందకి పెంచుకుని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా కిందకి పెంచుకుంటే 7.5 వస్తుంది. ఇలా మనం చంక రౌండ్ అనేది వాళ్ళ ఆమ్ రౌండ్ బట్టి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా అందరికీ ఒకేలా ఉండదండి. చంక రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యే వరకు మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు సరిపోయింది కదా. ఇప్పుడు ఖర్చుకు మార్క్ చేసుకుంటున్నాను 2 ఇంచెస్. కింద ఎంత పెట్టుకున్నామో పైన అంతే పెట్టుకుని ఇలా డ్రా చేసేసుకోండి. మీరు ఫస్ట్ చంక రౌండ్ చెస్ట్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా అనేది 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి వీళ్ళు ఏ మోడల్ పెట్టమన్నారు బ్యాక్ సైడ్ అనే దాన్ని బట్టి, అలానే ఇక్కడ బ్యాక్ నెక్ ఎంత తీసుకున్నానో కూడా చూసుకోవాలి. ఇక్కడ నేనైతే 3.5, వీళ్ళు కుట్టేసిన తర్వాత 3.5 రావాలన్నారు. అయితే కింద పైన పావించు పావించు చొప్పున హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకుంటున్నాను. మనకి స్టిచ్చింగ్ అయ్యేసరికి 3.5 వస్తుంది. ఇలా ఎంత వస్తే దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుని ఖర్చుకి ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి మనము boat neck డ్రా చేసుకోవడం కోసం 3 ఇంచ్ పెట్టుకోవచ్చు, లేదా 3.5 పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3.5 పెడుతున్నాను. ఒకవేళ మీకు పైకి కావాలి అంటే 3 ఇంచెస్ పెట్టుకోండి. అంతకు మించి కిందకి పెడితే మనకి ఏ మోడల్ పెట్టినా అంత లుక్ ఉండదు. నేనైతే ఇక్కడ 3.5 పెట్టుకొని పైన నెక్ విడ్త్ ఎంత పెట్టామో కింద అంతే పెట్టుకొని ఇలా బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ బాక్స్లో మనము బోట్ షేప్ అనేది డ్రా చేసుకుంటాం. దీన్ని కూడా మనం ఇలా కరువు స్కేల్ పెట్టామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు స్కేల్ లేదనుకోండి, ఈ కార్నర్ నుంచి ఇలా 1 ఇంచ్ పెట్టుకుని అయినా కరువు తీసుకోండి. ఇక్కడ మనం థ్రెడ్స్ పెట్టుకోవాలన్నా ఏం పెట్టుకోవాలన్నా ఒకవేళ హుక్ పెట్టుకోవాలన్నా ఇలా ముప్పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. పైనకి పావు ఇంచు కిందకి పావు ఇంచు పోను మనకి ఇలా పావు ఇంచు అనేది మిగులుతుంది. అర్థమైంది కదా? ముప్పావు ఇంచు కిందకి పెట్టుకోండి. ఇక్కడ మీకు డీప్ కావాలా బాగా బ్రాడ్గా కావాలా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ 2.5 సరిపోతుంది, ఎందుకంటే ఇది చిన్న సైజ్ blouse కాబట్టి. ఇలా పైన కింద కూడా 2.5 తీసుకుని బాక్స్ అనేది డ్రా చేసుకోండి. ఇందులో మనకి కావాల్సిన షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. రౌండ్గా పాట్ షేప్ పెట్టుకోవచ్చు, ఏదైనా మోడల్ పెట్టుకోవచ్చు. మీకు ఇంకా బ్రాడ్గా కావాలి అంటే ఇలా 3 ఇంచెస్ అనేది పెట్టుకుని బాక్స్ డ్రా చేసుకుని అందులో తీసుకోండి. వీళ్ళైతే ఈ షేప్ పెట్టమన్నారు. దానికోసం అయితే ఇలా కింద నుంచి 1.5 అనేది పైకి పెట్టుకోండి. ఇక్కడ పైకి పెట్టుకున్న దగ్గర మనము అలా రౌండ్ తీసేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం లోపలికి తీసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఇలా డ్రా చేసుకొని ఇందులో కరువు స్కేల్ యూజ్ చేసుకుని మోడల్ ఈజీగా డ్రా చేసుకోవచ్చు. చూడండి ఎలా డ్రా చేస్తున్నాను నేను. ఇలా కరువు స్కేల్ పెట్టామంటే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇక్కడ. ఇప్పుడు దీన్నే ఇటు సైడ్కి పెట్టుకోండి. ఇలా ముప్పావు ఇంచుకి పెట్టాం కదా పైన, అక్కడ వరకు ఇలా పెట్టేసుకుని ఇలా డ్రా చేస్తే మనకి షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఈ కరువు స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుందండి మోడల్స్కి, అలానే చంక రౌండ్కి కూడా. మీకు ఇంత బ్రాడ్ వద్దు అనుకుంటే ఇక్కడ మళ్ళీ ఒక పావు ఇంచు లోపలికి అనేది ఇలా పెట్టేసుకున్న మార్క్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి, కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది ఇది. మీకు ఇంకా బ్రాడ్గా కావాలన్నా పెట్టుకోవచ్చు, ఇంకా లోపలికి కావాలన్నా పెట్టుకోవచ్చు. వీళ్ళు చిన్న వాళ్ళే కాబట్టి సైజ్ అనేది చిన్నది కదా బాగా, అందుకోసం అయితే నేను ఇలా లోపలికి డ్రా చేసుకున్నాను. మీరు ఇందులోనే పాట్ షేప్ వచ్చేలాగా కూడా తీసుకోవచ్చు, డ్రాప్ షేప్ అనేది. అర్థమైంది కదా? ఇక్కడ వరకు మనకి నెక్ డ్రాయింగ్ అయిపోయింది. ఇప్పుడు కిందన డాట్ వేసుకోవడానికి నడుము లూజ్ ఎంత వచ్చిందో దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి మిడిల్కి. ఇక్కడ 1 ఇంచ్ అనేది మనం ఆల్రెడీ 1 ఇంచ్ పెట్టాం కదా, ఆ 1 ఇంచ్ అనేది తీసుకుంటాం. పైకి ఇలాగా 4 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది ఈ సైజ్ వాళ్ళకి. ఇటు ఇటు కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, ఎందుకంటే మనం 1 ఇంచ్ పెట్టాం కదా, ఆ 1 ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా డ్రా చేసుకుంటే మనకి డాట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి రన్నర్ అండి. దీంతో మనం ఇలాగ రఫ్ చేసుకున్నామంటే కిందన పీస్ మీద కూడా మనకి మార్కింగ్ అనేది ఈజీగా పడిపోతుంది, చిన్న చిన్న డాట్స్లా పడుతుంది. దీనివల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మార్కింగ్ చేసుకోక్కర్లేదు, రెండింటికి కూడా సేమ్ ఒకేలా డాట్ అనేది వేసుకోగలుగుతాం. చూసారు కదా, ఖర్చు దగ్గర డాట్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇక్కడ సైడ్కి ఇలాగ ఒక పావు ఇంచ్ అనేది క్రాస్గా తీసుకోవడం వల్ల నడుము దగ్గర కూడా ఫిట్టింగ్ బాగుంటుంది మనకి. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోండి.
ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, చంక రౌండ్ అలానే చెస్ట్ మార్కింగ్ మనకి ఎక్కడైతే సెట్ అయిందో అక్కడ మార్కింగ్ అనేది తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి, ఖర్చు దగ్గర, అలానే డాట్ దగ్గర, నెక్ దగ్గర. దీనివల్ల మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఎక్కడ వరకు వేసుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి అనేది. బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మిగిలిన పీస్లో కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూడండి. కిందన బ్యాక్ పార్ట్ తీసాం, ఇప్పుడు ఇటు సైడ్ హ్యాండ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. 4 లేయర్స్ పైన వచ్చింది కదా. ఇక్కడ కూడా ఎల్ స్కేల్ పెట్టుకొని క్రాస్లు అనేవి తీసేసుకోండి ఫస్ట్. ఇలా క్రాస్ తీసుకుని మనం మార్కింగ్ చేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా. ఇలా క్రాస్ తీసేసుకొని మనకి ఇక్కడ హ్యాండ్ లెంత్ లూజు తెలిస్తే సరిపోతుంది. వీళ్ళ హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ పెట్టమన్నారు. అంటే మనకి పైన కింద హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని 7 ఇంచెస్ పెట్టుకోవాలి. మీకు ఎంత లెంత్ వస్తే దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని ఇలా పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను 7 ఇంచెస్కి ఇలా డ్రా చేసుకొని లైన్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. ఇది చిన్న సైజా పెద్ద సైజా అనే దాన్ని బట్టి మనము ఆర్మ్ డౌన్ అనేది తీసుకుంటాం. మనకి ఇది చిన్న సైజ్ blouse కాబట్టి 3 ఇంచెస్ తీసుకుంటున్నాం, షార్ట్ హ్యాండ్ కూడా కాబట్టి. ఒకవేళ మీకు పెద్ద సైజ్ అయితే 3.5 పెట్టుకోండి. పెద్ద సైజ్ అంటే ఏంటి అంటున్నారు కదా, 36 నుంచి పైనే ఉందంటే చెస్ట్ మనం పెద్ద సైజ్ కింద తీసుకుంటామండి. వీళ్ళ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 అంటే 10 ఇంచెస్ వచ్చింది, దాన్ని సగం చేసుకున్నాను. అలానే ఖర్చులకి 2 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము చిన్న సైజ్ బ్లౌజెస్కి ఇలా 2 ఇంచెస్ పెట్టుకుని కరువు అనేది తీసుకుంటాము. అయితే ఇక్కడ చూడండి, చంక లూజ్ అనేది బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలి. ఇలా కొలుచుకుని మనము ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు. చూడండి, పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు వరకు మాత్రమే. ఎంత వచ్చింది మనకి 6.5 వచ్చింది. ఈ 6.5ని ఈ చివరి నుంచి ఇలా మనం ఆర్మ్ డౌన్ మార్క్ చేసాం కదా, అక్కడ పెట్టుకోవాలి కరెక్ట్గా మార్కింగ్ అనేది. ఇలా మీరు మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకున్నారు అంటే మీకు అస్సలు ఎక్కువ తక్కువ రాదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు బ్యాక్ పార్ట్లో ఎంత ఖర్చు పెట్టుకున్నారో ఇక్కడ అంతే ఖర్చు పెట్టుకోవాలి. మీరు ఇక్కడ బ్యాక్ పార్ట్లో 2 ఇంచ్ పెట్టి ఇక్కడ 1.5 పెట్టారంటే తేడా వస్తుంది. ఇక్కడ ఎంత పెట్టారో ఇక్కడ అంతే పెట్టుకోండి ఖర్చు కూడా. అర్థమైంది కదా. ఇక్కడ 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోండి. మనకి పెద్ద సైజ్ అయితే 2.5 పెట్టుకుంటాం, ఇక్కడ చిన్న సైజ్ అయితే 2 ఇంచ్ పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఎవరికైనా సరే 1 ఇంచ్ అనేది పెట్టుకొని కరువు ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, ఇది కరువు తీసుకోవడం కోసం చెప్తున్నాను నేను. ఇక్కడ నుంచి ఇక్కడికి మిడిల్ పాయింట్ కూడా ఇలా మార్క్ చేసుకోండి. టేప్ అనేది ఫోల్డ్ చేస్తే మిడిల్ పాయింట్ వస్తుంది. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలాగా ఈ మిడిల్ మార్కింగ్లోకి ఇలా కలిపేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి కూడా. లేదు ఈ కరువు స్కేల్ ఉంది అంటే ఈ 1 ఇంచ్ని ఇలాగా కలుపుకుంటూ డ్రా చేసుకోండి, సరిపోద్ది. ఇప్పుడు ఈ మిడిల్ నుంచి ఇలా లోపలికి ఒక్క పావు ఇంచ్ అనేది చిన్నగా కరువు ఇచ్చారు అంటే మనకి చాలా నీట్గా వస్తుంది, నుడతలు అనేది రాకుండా ఫినిషింగ్ బాగుంటుంది. అర్థమైంది కదా. సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి నా పద్ధతిలో హ్యాండ్ కటింగ్ అనేది. అలాగే జాయింట్ చేసేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా ఓపెన్ చేసిన తర్వాత మిడిల్ టక్ ఇచ్చాం కదా, అలానే ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేసాం కదా ఫస్టే, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి మనము ఈ కింద ఖర్చు వరకు ఎంత వచ్చిందో దాన్ని ఇలా ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆఫ్ చేసుకున్న దగ్గర మనం లోతు తీసుకుంటాం. ఇక్కడ మనము 3/4 ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మనకి చెస్ట్ అనేది 28, 26 అలా ఉంటుంది కదా, బాగా చిన్న సైజు, అలాంటి వాళ్ళకి మాత్రమే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. మిగిలిన ఏ సైజు అయినా ఇలా 3/4 ఇంచ్ తీసుకొని నేను చూపిస్తున్నట్టు కరువు అనేది ఇలా పైకి 1 ఇంచులో కలిపేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేయాలి మీరు, అప్పుడు కరువు అనేది ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇలాగా చూసారు కదా, ఇంతే. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి, ఇది ఫ్రంట్ వైపు కానీ తెలియడం కోసం మనకి. టక్ ఇచ్చుకోవడం వల్ల మీకు ఫ్రంట్ వైపు అనేది తెలుస్తుంది. ఇక్కడికి మనకి హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మిగిలిన పీస్లో ఫ్రంట్ పార్ట్ ఎక్కడ తీసుకోవాలో చూడండి. ఫోల్డింగ్ వైపు అనేది ఉండాలి కంపల్సరీ, ఎందుకంటే మనకి front close part back open కాబట్టి. కిందన మనము హ్యాండ్స్ తీసాం, పైన బ్యాక్ పార్ట్ తీసాం. ఇప్పుడు ఈ మిడిల్లో పెట్టుకున్నారంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది ఫ్రంట్ పార్ట్. ఇలా బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఖర్చు పెట్టాం కదా హుక్స్ పెట్టి, అది ఫోల్డ్ చేసుకున్నా పర్లేదు, లేదా ఇలా బయటికి పెట్టేసుకున్నా ప్రాబ్లం ఉండదు. ఇలా పెట్టేసుకున్న పావించి మాత్రం మార్క్ చేసుకోకూడదు. అలానే నెక్ దగ్గర లూజ్ అనేది రాకుండా ఉండాలంటే నేను పైన నెక్ దగ్గర చూసారా కొంచెం బయటకు పెట్టాను ఒక పావించు, అలా మార్క్ చేసుకుంటే మీకు నెక్ దగ్గర అనేది లూజ్ రాదు. మిగిలింది యాజ్ it is ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది నేను చూపిస్తున్నట్టు చేసేసుకోండి. మనకి కిందన ఒక హాఫ్ ఇంచుకి అలానే సైడ్కి కూడా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలి, ఎందుకంటే మనం కిందకి తీసుకుంటాం. ఇక్కడ చంక దగ్గర లోతు తీసుకోవాలి కదా ఫ్రంట్ పార్ట్కి, దానికోసం అయితే మనం ఫస్ట్ మార్క్ చేసాం కదా 7 ఇంచెస్కి చంక డౌన్ అనేది, అక్కడ మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనము ఎక్స్ట్రా బ్యాక్ సైడ్కి మన వైపుకి హాఫ్ ఇంచ్ తీసాం కదా, అది తీసుకోకూడదు. ఇలా ఇక్కడికి తీసుకొని మార్క్ చేసుకోండి. మీకు రన్నర్ ఉంటే అలా మార్క్ చేసుకోండి, లేదంటే హ్యాండ్తో ఇలాగా మార్కర్తో మార్క్ చేసేసుకోండి. అర్థమైంది కదా, ఇలా మార్క్ చేసుకోవాలి. ఎలా లోతు తీసుకోవాలో కూడా ఈజీగా చూపిస్తాను చూడండి. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా మార్క్ చేసేసుకొని మనం ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ అనేది కట్ చేసి జాయిన్ చేస్తాం. అంటే మనకి క్లాత్ అనేది ఎక్స్ట్రా కావాలి, దానికోసం అయితే ఇలాగ ఇటు సైడ్ 1 ఇంచ్ తీసుకుంటాము. అయితే నాకు స్కేల్ అనేది ఇక్కడ 1 ఇంచ్ ఉంటుంది చూడండి, ఈ స్కేల్ వచ్చేసి మనకి 1 ఇంచ్, అందుకోసం ఇలా స్కేల్ పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకుంటున్నాను. అంటే సైడ్ వైపు మనం ఎంత తీసుకోవాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ప్రిన్సెస్ కటింగ్ కట్ చేసి జాయిన్ చేయడం కోసం. అలానే కింద సైడ్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా తీసుకోవాలండి, లేదంటే మనకి చెస్ట్ అనేది కిందకి దిగిపోయినట్టు ఉంటుంది. ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా ఇలాగ కింద సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒకవేళ హెవీ చెస్ట్ ఉందంటే 1 ఇంచ్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం చంక డౌన్ మార్క్ చేసాం కదా, ఇలా 7 ఇంచెస్ దగ్గర దాన్ని మనము కలిపేసుకోవాలి ఇలా పైనుంచి. మీరు బ్యాక్ సైడ్కి పెట్టుకున్నది తీసుకోకూడదండి, ఫస్ట్ పెట్టుకున్నదే తీసుకోవాలి. అక్కడి నుంచి 3/4 ఇంచ్ మన వైపుకి మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా, ఇలా మన వైపుకి 3/4 ఇంచ్ మార్క్ చేసుకొని దీన్ని ఇలా బాక్స్ కలిపేసుకోండి. ఇక్కడ లోతు అనేది మనము ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా చాలా ఈజీగా లోతు అనేది తీసుకోవచ్చు. చూడండి, ఈ మార్కింగ్లోనే వచ్చేలాగా ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇలా కలిపేసుకోండి చెస్ట్ లూజ్ వరకు. ఇంతే, ఇలా సింపుల్గా మనము మార్కింగ్ చేసుకున్నామంటే లోతు తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూడండి. ఇక్కడ నుంచి మనం డీప్ నెక్ పెడుతున్నాం. బ్యాక్ బోట్ అయినా కూడా ఫ్రంట్ అనేది డీప్ పెడుతున్నాం. వీళ్ళు 6, 6.5 వరకు పెట్టొచ్చు అన్నారు. నేనైతే ఇక్కడ 6.5 పెడుతున్నాను చూడండి. ఇలాగ 6.5 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మీరు బ్యాక్ boat neck పెట్టుకున్నా మనం నెక్ విడ్త్ అనేది తగ్గించాం కాబట్టి మీరు ఎంత డీప్ పెట్టుకున్నా కూడా భుజాలు జారవు, నీట్గా ఉంటుంది ఫిట్టింగ్ అనేది. పైన మనం ఆల్రెడీ తగ్గించాం కదా, 3 ఇంచెస్ వచ్చింది. కింద కూడా అదే 3 ఇంచెస్ పెట్టుకొని ఇలా మార్క్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనము బ్యాక్ పార్ట్ వేసి క్రాస్గా తీసుకోవడం వల్ల ఇక్కడ మనకు ఒక పావు ఇంచ్ తగ్గుతుంది. దానివల్ల మనకి నెక్ అనేది లూజ్ అయినట్టు ఉండదు. అర్థమైంది కదా? అలా మనము చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ కుట్టామంటే చాలా నీట్గా ఉంటుందండి. రౌండ్ నెక్ పెట్టమన్నారు, అందుకే ఇలాగ కరువు స్కేల్తో రౌండ్ అయితే తీసాను. ఒకవేళ మీకు స్కేల్ లేదనుకోండి, ఇలా 1 ఇంచ్ పెట్టేసుకుని ఇక్కడ రౌండ్ అనేది తిప్పుకోండి. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ కావాలి, స్టార్ నెక్ కావాలి, ఏది కావాలన్నీ బాక్స్లో డ్రా చేసుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఖర్చు మార్కింగ్ అనేది ఫస్టే చేసుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ చెస్ట్ పాయింట్ తీసుకుంటాం కదా, ఖర్చుతో తీసుకోవాలా మామూలుగా తీసుకోవాలా అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇక్కడ నార్మల్గా ఈ సైజు వాళ్ళకైతే మనం 9.5 అలా సరిపోతుంది. మీకు అంతకన్నా హైట్గా ఉన్నారు, చెస్ట్ ఎక్కువ ఉంది అంటే 10 ఇంచెస్, లేదు 10.5. మ్యాక్సిమం మనకి 9.5 నుంచి 11 ఇంచెస్ వరకు ఉంటుంది. నేనైతే ఇక్కడ పైనుంచి ఖర్చుతో కలుపుకుని 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. అంటే వీళ్ళ చెస్ట్ పాయింట్ వచ్చేసి 9.5, పైన ఖర్చు కలుపుకొని ఇలా 10 ఇంచెస్ దగ్గర అయితే మార్క్ చేసుకున్నాను. మన హైట్ని బట్టి చెస్ట్ని బట్టి ఉంటుందండి ఇది చెస్ట్ పాయింట్ అనేది. ఈ సైజు వాళ్ళకి హైట్ కూడా తక్కువ ఉన్నారు కాబట్టి ఇలా 10 ఇంచెస్ ఖర్చుతో తీసుకున్నాను. ఇక్కడ మెయిన్ డాట్ వేయడం కోసం నేను నా సైడ్ నుంచి ఇలా 3.5 తీసుకున్నాను. ఒకవేళ పెద్ద సైజ్ అనుకోండి 4 ఇంచెస్, మీడియం అనుకోండి 3.75 తీసుకోవాలి. ఇలా సైజుని బట్టి మెయిన్ డాట్ కూడా మారుతుంది. ఇలా కింద పైన కూడా అదే 3.5 పెట్టుకుని ఇలా డ్రా చేసుకోండి. అయితే మన సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది, చిన్న సైజు కాబట్టి. అర్థమైంది కదా? ఇలా తీసుకోవాలి. పెద్ద సైజ్ అయితే 3/4 ఇంచు. ఇప్పుడు అటు సైడ్కి 1 ఇంచ్ తీసుకున్నాను, ఇది బాగా చిన్న సైజు కాబట్టి. ఒకవేళ మీరు మెయిన్ డాట్ అంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్లో 2 ఇంచ్ వేశారనుకోండి, ఆ 2 ఇంచ్ ఇక్కడ వచ్చేలాగా తీసుకోవాలి. అది ఎలానో కూడా చూపిస్తాను చూడండి. ఈ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఇక్కడ నుంచి అటు సైడ్కి 2 ఇంచ్ వచ్చేలాగా ఇలా పెట్టేసుకోవాలి టేపు, ఇలా మార్క్ చేసుకోవాలి. ఒకవేళ క్రాస్ కటింగ్లో 2.5 డాట్ వేశారు మీడియం సైజ్ అనుకోండి, ఇటు నుంచి 2.5 వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి చెక్ చేసుకోవచ్చు, లేదు మనం అటు సైడ్కి 1, 1.5 అలా పెంచుకుంటూ వెళ్ళాలి. మన సైడ్ది మాత్రం పెంచకూడదు, హాఫ్ ఇంచు లేదా 3/4 ఇంచ్ అంతే. ఇప్పుడు పైకి మీరు షేప్ బెల్ట్కి ఎలా 2 ఇంచ్ పెడతారో అలా పెట్టుకుని ఇలా డ్రా చేసేసుకోండి. కింద నుంచి 2 ఇంచ్ పెట్టుకుని ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇలా కలిపేసుకోండి. అర్థమైంది కదా? నేను చాలా వీడియోస్లో ఈ డాట్ గురించి ఇంకా క్లియర్గా చెప్పాను, చెక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు పైకి చంక దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుని ఇలాగా కరువు స్కేల్తో ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు ఎంత పెట్టుకోవాలి అనేది కొలతలతో అందుకే చెప్తున్నాను, అర్థమవడం కోసం, కొత్త వాళ్ళ కోసం. పైకి హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, అక్కడికి మీరు నార్మల్గా క్రాస్ కటింగ్లో ఎలా డాట్ వేస్తారు, 3 ఇంచు 3.5 అలాగా ఇక్కడ కూడా అదే మార్కింగ్ చేసుకొని ఇలాగా కరువు స్కేల్ తోటి ఒక్క పావు ఇంచ్ అనేది ఇలా కలిపేసుకోవడమే. అర్థమైంది కదా? ఇక్కడ నేను 2.5లోకి ఇలా కలిపేసుకున్నాను.
ఎక్కువ వేసుకోకూడదండి, జస్ట్ ఒక పావు ఇంచు మాత్రమే తీసుకోవాలి క్రాస్ అనేది. ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు కింద నుంచి షేప్ రావడం కోసం మనం నడుము దగ్గర ఇలా 1.5 పైకి పెట్టుకొని కరువు తీసుకున్నాం అనుకోండి, మనకి ఇలాగ పొట్ట దగ్గర నొక్కినట్టు లేకుండా ఫిట్టింగ్ కూడా చూడడానికి బాగుంటుంది. అలానే సైడ్కి బ్యాక్ పార్ట్ని బట్టి తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇక్కడ మనం చిన్నగా క్రాస్ ఇచ్చాం కదా పావించు, అది కట్ చేసేసుకోండి ఫస్ట్. ఇది కట్ చేసుకున్న తర్వాత ఇలాగ మనం దీనిపైన కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇది ఎక్కడి వరకు వస్తుందో బ్యాక్ పార్ట్ అక్కడ వరకు మార్క్ చేసుకోండి. దీనివల్ల మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఈక్వల్గా ఉంటుంది. ఇలా క్రాస్గా కలిపేసుకోండి. ఇలాగ మనం ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చండి. కొంచెం పెద్ద సైజ్ వాళ్ళకి ఎలా డ్రా చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఉంది, చూడకపోతే చెక్ చేయండి. ఇలా యాజ్ it is ఎలా మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. ఇక్కడ లోతు తీసింది లోతు తీసిన వైపు వరకు ఇలాగ కట్ చేసుకోవాలి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్. అర్థమైంది కదా. ఇక్కడ మనం ఖర్చుకి బ్యాక్ పార్ట్లో 2 ఇంచ్ పెట్టాం కదా, ఇక్కడ కూడా అదే 2 ఇంచ్ పెట్టేసుకొని ఇక్కడే మనము రన్నర్తో మార్క్ చేసేసాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. చూడండి, ఇప్పుడు as it is princess cutting ఎలా మార్క్ చేశారో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ పావించ్ అనేది మనము ఇలా లోపలికి తీసాం కదా, దాన్ని కూడా కట్ చేసేసుకోండి. మీకు దీనివల్ల నుడతలు రాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ ఈ చిన్న పీస్ కూడా కట్ చేసుకొని టక్ ఇచ్చుకోండి. మిడిల్ చెస్ట్ పాయింట్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ టక్ ఇచ్చుకోవాలి. రెండు కూడా జాయింట్ చేసేటప్పుడు మనకి యూజ్ అవుతాయి. ఇలా టక్ ఇచ్చుకోవడం వల్ల కరెక్ట్గా జాయింట్ చేస్తున్నామా లేదా తెలుస్తుంది. అర్థమైంది కదా. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మీకు నెక్ ఓకే అనుకుంటే కట్ చేసేసుకోండి, లేదు బకరం వేస్తాము అనుకుంటే బకరం పైన మార్కింగ్ చేసుకొని వేసుకోండి. బకరం పైన కూడా ఎలా మార్క్ చేసి స్టిచ్ చేయాలో మన ఛానల్లో ఉంది, చూడండి. ఇలా back part, hands, front part అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనకి ఈ నెక్ కూడా ఓకే అనుకుంటే బ్యాక్ పార్ట్ నెక్ కూడా కట్ చేసుకోండి. ఇక్కడ మనకి ఫస్ట్ లోపలిది కట్ చేసుకోండి. లోపలిది కట్ చేసుకొని మీకు అంతా ఓకే బాగానే ఉంది అనుకుంటే ఉంచండి, లేదు ఇంకొంచెం డీప్ అయితే బాగుంటుంది, బ్రాడ్ అయితే బాగుంటుంది అంటే మనం ఇంకొక మార్కింగ్ చేసాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకైతే సరిపోయింది. నేనైతే ఇంకొకటి అయితే కట్ చేయట్లేదు. ఇప్పుడు మెయిన్ పీస్ పైన కూడా ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ కట్ వర్క్ వచ్చింది కదా హ్యాండ్కి, ఎప్పుడు కూడా కట్ వర్క్ కరెక్ట్గా ఉందా లేదా రెండు హ్యాండ్స్కి చెక్ చేసుకోండి. మిడిల్ నుంచి మనకి వర్క్ ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని కదలకుండా పిన్ పెట్టేసుకొని చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేసుకోండి. వర్క్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. వర్క్ ఫినిషింగ్ అనేది మొత్తం అంతా వస్తుందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వర్క్ వచ్చింది కదా, దీన్ని కూడా కిందన కట్ వర్క్ అనేది అలానే ఉంచమన్నారు. కట్ వర్క్ వచ్చేలాగా స్టిచ్ చేయాలి అంటే కిందన కూడా ఇలా కరెక్ట్గా ఉందా లేదా కట్ వర్క్ అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ వర్క్ అనేది మనకి షోల్డర్ దగ్గర గట్రా మిస్ అవ్వకుండా చూసుకోండి. మిడిల్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఇలా పెట్టుకుని కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి క్లాత్ జారిపోతుంది కదా, కొత్త వాళ్ళు అయితే పిన్స్ పెట్టుకుని కట్ చేసుకోండి. చుట్టూ దీనికి కూడా ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకుని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవడానికి ఫోల్డింగ్ వైపు, అంటే ఫోల్డింగ్ చూడండి మన వైపు ఉంది కదా, ఇలా ఫోల్డింగ్ వైపే తీసుకోవాలి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి. ఇలా సైడ్ పీస్ కూడా కొంచెం క్రాస్ వచ్చేలాగా కదలకుండా పెట్టుకోండి పిన్స్ అనేది. ఇలా యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసేసుకోండి. చుట్టూ ఎక్స్ట్రా మాత్రం ఉంచుకోవాలి మెయిన్ పీస్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే. చూడండి ఇంతే, మనం చాలా ఈజీగా ఇలా కటింగ్ అయితే చేసుకోవచ్చు. కొత్త వారు కూడా స్టిచ్చింగ్ కూడా ఇలా పైపింగ్ అనేది మనకి ఇది ట్రాన్స్పరెంట్ క్లాత్ కదా, ఇలాంటి వాటికి మూలలు కూడా కరెక్ట్గా వచ్చేలాగా థ్రెడ్ పైపింగ్ ఎలా చేసుకోవాలి, అలానే లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి, లోపల మొత్తం ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయాల్సిన అస్సలు మర్చిపోకండి. Thank you for watching.